ఆదిలాబాద్లో హోలీ పండుగ సంబరాలు అంబరాన్నంటాయి. Congress party assembly incharge Kandi Srinivasa Reddy camp కార్యాలయం ఆవరణంలో జరిగిన వేడుకల్లో కంది శ్రీనివాసరెడ్డితో పాటు పెద్ద సంఖ్యలో ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ హ్యాపీ హోలీ అంటూ శుభాకాంక్షలు తెలిపారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ సత్యనారాయణ అందిస్తారు.
Adilabad Congress party incharge Kandi Srinivasa Reddy camp కార్యాలయ ఆవరణలో హోలీ సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డితో పాటు నాయకులందరూ కూడా సంబరాల్లో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ హోలీ పండుగను అత్యంత వైభవంగా ఇక్కడ జరుపుకుంటున్నారు. ఇది వసంతోత్సవం అంటే అందరి జీవితాల్లో కూడా సప్తవర్ణ శోభితం కావాలని చెప్పేసి ఇక్కడ నాయకులందరూ కూడా ఆశిస్తూ కంది శ్రీనివాసరెడ్డితో పాటు మిగతా కాంగ్రెస్ శ్రేణులు, ముఖ్య శ్రేణులందరూ కూడా ఇక్కడ హాజరయ్యారు. వాళ్ళందరూ కూడా ఒకరికొకరు రంగులు చల్లుకుంటూ హోలీకు శుభాకాంక్షలు చెప్తున్నారు. మనతో పాటు నాయకులు ఉన్నారు, వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు మరి మనందరి అభిమాన నాయకుడు ఆదిలాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సోదరుడు కంది శ్రీనివాస రెడ్డి గారి ప్రజాసేవ భవన్లో మరి ఆదిలాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కలిసి ఈరోజు కంది శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం హోలీ సంబరాలు జరుపుకుంటా ఉన్నాం.
హోలీ అంటేనే రంగుల పండుగ. ఈ రంగులని ఏ విధంగా జరుపుకు ఎంజాయ్ చేస్తున్నారు? తర్వాత ఈ హోలీ పండుగ సందర్భంగా ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటి?
ఈరోజు ఆదిలాబాద్లో కంది శ్రీనివాస రెడ్డి గారి ప్రజాభవన్ ఆఫీసులో ఈరోజు హోలీ జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే ఒక దినం ముందు కామదేవుని పూజ చేసి ఆ తర్వాత హోలీ సంబరాలు మన హిందువులందరూ, హిందూ బంధువులందరూ హోలీ సంబరాలు చేసుకుంటారు. ఈ సందర్భంగా నేను ఒకటే పిలిపిస్తా ఉన్నాను ఆదిలాబాద్ జిల్లా ప్రజలకు, మనం హిందువులందరం ఈ యొక్క పండుగ చేస్తూ ఇతర కులాలని కూడా ద్వేషించకుండా అందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళాలి. ఆదిలాబాద్ అభివృద్ధి కోసం ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా ఆదిలాబాదు ఆదిలాబాద్ కాన్స్టిట్యున్సీ శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి చేసుకుందాం. నేను ఒకటే మనం చేస్తా ఉన్నాను, రాజకీయాలకు అతీతంగా అదేవిధంగా పండుగలన్నిటి జరుపుకోవాలి. ఈ పండుగలన్నిటి అందరం సంతోషంగా సంతోషంగా జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా ప్రజలకు నేను పిలిపిస్తా ఉన్నాను.
ఆదిలాబాద్ పండుగ వాతావరణం లెక్క హోలీ ఏదైతే అన్ని కలర్లు కలిపితే ఒక హోలీ అవుతుందో అది అలాంటి పార్టీ కాంగ్రెస్. ఆ కాంగ్రెస్ పార్టీ సాంప్రదాయము మతాలకు కులాలకు అతీతంగా ఈరోజు కంది శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వాన వారి ప్రజాభవన్లో హోలీ పండుగని కార్యకర్తలకు సమక్షంలో జరుపుకోవడం కార్యకర్తల్ని ఉత్తేజపరుస్తున్నది. రాబోయే రోజులలో కంది శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వాన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ తను ఎట్లయితే యాభై వేల ఓట్లు తెచ్చుకున్నాడో అదేవిధంగా అత్యధికంగా మెంబర్ ఆఫ్ పార్లమెంటు ఓట్లకు కృషి చేస్తూ ఈ సప్పుడు, ఈ డప్పు మేళాలు ఖచ్చితంగా రాబోయే రోజులలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్లు, మున్సిపల్ కౌన్సిలర్లు నాలుగు సార్ల డప్పులు మోగుతాయి. అది కంది సీనన్న నాయకత్వానని ఆదిలాబాద్ ప్రజలకు హోలీ శుభాకాంక్షలు చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన కంది శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు.
హోలీ పండుగ సందర్భంగా ఆదిలాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు కంది శ్రీనివాసరెడ్డి భవన్లో హోలీ సంబరాలు జరుపుకుంటున్నాం. కార్యకర్తలందరూ కంది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో పనిచేయాలని నిర్ణయించుకున్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఈ విజయకేతనం, ఈ డప్పులు వాయిద్యాలతో కూడా ఇది కంటిన్యూషన్గా చేసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా అందరికీ ఆదిలాబాద్ పట్టణం మరియు ఆదిలాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ నా తరఫున మరియు మా నాయకుడు కంది సీనన్న గారి తరఫున హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా సుఖ సంతోషాలతోటి సంతోషంగా ఈరోజు హోలీ పండుగ నిర్వహించుకోవాలా. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మత సామరస్యానికి ప- ప్రతీకగా పనిచేస్తుంది. ఇక్కడ ఎటువంటి విద్వేషాలు, కులాలకు మతీతాలకు ఒక ప్రాంతానికి విడగొట్టే ప్రయత్నం చేయదు. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సీఎం గారి రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో, అదేవిధంగా ఆదిలాబాద్లో ఉన్నటువంటి కంది సీనన్న గారి నాయకత్వంలో ప్రజలందరూ కూడా ఈ హోలీ నుండి సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.
ముఖ్యంగా ఈరోజు ఆదిలాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మరి పట్టణ అధికారులకు, పట్టణ నాయకులకు, మరి ఈనాటి కార్యక్రమ వారి నాయకత్వాన, కంది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వాన ఈ ఉత్సవాలు, హోలీ ఉత్సవాలు సంబరాలు జరుపుకుంటున్నాం. నిజంగా చెప్తే చెప్తే నమ్మని నమ్మకపోండి, దాదాపుగా పది సంవత్సరాల తర్వాత నా ఎనిమిది ఏళ్ళ రంగు పడ్డది. ఏదో కొన్ని అనివార్య కారణాలతో ఒక సంవత్సరం మేము కుటుంబం నీటి సైడ్ మేము అలిగిపోయినచ్చు, కానీ పది సంవత్సరాల తర్వాత ఇలా హోలీ జరుపుకుంటుంటే మా కుటుంబం వాళ్ళు కూడా ఇలా వచ్చేటప్పుడు నవ్వుకుంటాను వచ్చిండ్రు. పూర్వ వైభవం రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి తర్వాత రేవంత్ రెడ్డి గారు, మరి వాళ్ళ ఆదిలాబాద్ నియోజకవర్గంలో కూడా యువ నాయకులు, ఉత్సాహవంతులు కంది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వాన పల్లె పల్లెలో కూడా ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం, విశ్వాసం అనేది ఉన్నది. కాంగ్రెస్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే కాంగ్రెస్. మరి ఉత్సాహవంతులు, మరి ఎలాంటి దీనికి ఆశకు లోబడి లేడు. తను గెలవకన్నా ముందే దాన కర్ణుడు మాదిరిగా దానాలు చేస్తున్నాడు. తనకు ఎలాంటిది కూడా ప్రజల నుండే కానీ అధికారుల నుండి అధికారంలోకి వస్తే తీసుకుంటా దోసుకుంటా అనే భావన లేకుండా తన ఉన్న జేబులోకి వెళ్ళి పెడుతున్నాడు. కాబట్టి ప్రజలందరూ కూడా పెద్ద విశ్వాసంతో ఉన్నారు. ఇదే కాకుండా ఇవాళ మారుమూల గ్రామాలే కానివ్వండి, స్థానిక సంస్థలు గ్రామీణ ప్రాంతంలో కొంచెం అప్పుడేదో చిన్న పెద్దగా నిన్నట్లా చెడుగొట్ల అని వచ్చిందో ఆ చెడుగొట్ల దానంతోనే తను కొంచెం దగ్గరకు వచ్చి దూరమైంది. కానీ ఇలా భారీ మెజార్టీతో గెలిపేందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని భావిస్తూ కుటుంబ సభ్యులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు మరియు ఆదిలాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి కంది శ్రీనివాస్ గారికి నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నా. జై కాంగ్రెస్!
ఈరోజు హోలీ పండుగ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు కంది శ్రీనివాస రెడ్డి గారికి మరియు మన నాయకులందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా మన పట్టణంలోని ప్రజలందరికీ, ఆదిలాబాద్ పట్టణ ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ.
ఈరోజు మన ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మన ప్రజాభవన్లో ఈ హోలీ పండుగ సందర్భంగా ప్రజలందరికీ కూడా జిల్లా ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబో రోజులలో కూడా ఇలాంటి పండుగలు మన కాన్స్టిట్యూషన్లో గొప్పగా జరుపుకోవాలని ఆశిస్తున్నాం.
हैप्पी होली कांग्रेस पार्टी के तरफ से, हमारे कंदी श्रीनिवास रेड्डी साहब की तरफ से सबको होली मुबारक।
హోలీ ఈ ఆదిలాబాద్ కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి ప్రజలందరికీ మరియు హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కంది శ్రీను ప్రజాభవన్లో ఈరోజు ఈ సంబరాలు జరుపుకుంటాం. ఈ సంబరాలు మరియు స్థానిక ఎలక్షన్ల నుంచి మొదలుకొని ఈ పార్లమెంట్ ఎలక్షను మరియు అదేవిధంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు కూడా ఇదే సంబరాలతో ఈ ఒక్క హోలీతో ప్రారంభమైనటువంటిది. సీనన్న గారు మళ్ళీ పదవిలో వచ్చేంత వరకు ఈ కంటిన్యూషన్లో ఈ సంబరాలు జరుపుకుంటామని ఈ యొక్క కాంగ్రెస్ సమక్షంలో అందరి సమక్షంలో తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ ఈ పార్లమెంట్ ఎలక్షన్ల గురించి ఒక్కొక్క ఒక్క లక్ష పైన కదా ఓట్లు మనకు పడాలి ఇక్కడ. అది అందరు కష్టం చేస్తేనే మంచిది ఉంటుంది.
ఈరోజు ప్రజాసేవా భవన్లో హోలీ సంబరాలు జరుపుకోవడం చాలా సంతోషం. అది కూడా కంది శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వంలో. ఇంకా ఈ హోలీ అందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున హోలీ శుభాకాంక్షలు. ఈ కాం కంది శ్రీనివాసరెడ్డి అంటే చాలా కష్టపడి అమెరికా జీవితంలో అమెరికాని ఉండి ప్రజల కష్ట సుఖాలను తెలుసుకున్నాడు. ఈ ఈ వ్యక్తి కష్టపడి ఈ ఈరోజు ఇక్కడ సేవ చేయడం మన ఆదిలాబాద్ ప్రజలకు చాలా అదృష్టం. ఈ ఈ పునర్వైభవం తెచ్చిండు కాంగ్రెస్ పార్టీకి ఇతను. ఈ ఇతని నాయకత్వాన్ని వరదిల్లాలి. హోలీ శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తాను.
आज आज ये होली के मुबारकबाद पे आज कंदी श्रीनिवास रेड्डी साहब को जैसा कि आज हरा रंग, पीला रंग, उदा रंग, सब रंग जो मिल के आ रहे हैं, वैसा ही हमारे कांग्रेस पार्टी में हर लोग मिल के आ रहे बोल के आज यहाँ पे खुशी का माहौल है। हमारे कंदी श्रीनिवास रेड्डी साहब के ऑफिस पे हम सब मिल के रह के होली मनाने की राइट।
आज होली के मौके पे हम माइनॉरिटी की तरफ से कंदी श्रीनिवास रेड्डी साहब को बहुत बहुत होली की शुभकामनाएं। और कंदी श्रीनिवास रेड्डी कैंप ऑफिस पे आज बहुत बड़े पैमाने पे होली का जश्न मना रहे। ये सबको देर आ, सब हिंदू भाइयों को होली मुबारक।
హోలీ శుభాకాంక్షలు తెలుపుతూ మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కంది శ్రీనివాస రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆదిలాబాద్లోని క్యాంప్ ఆఫీస్, కాంగ్రెస్ క్యాంప్ ఆఫీస్లో మేము హోలీ జరపడం జరిగింది. ఇక్కడ పెద్దలు చిన్నలు కాకుండా అందరికీ మా హోలీకి శుభాకాంక్షలు. మళ్ళీ ఒక రోజు ముందు అన్నగారు అందరికీ పిలిపించి హోలీ ఉన్నది, అందరు రండి, మీరు కలిసి మనం ఫెస్టివల్ చేసుకుందాం. ఇది కలర్స్ ఫెస్టివల్ కాబట్టి అందరు కలిసిమెలిసి ఉండాలా, మళ్ళీ సుఖశాంతిగా ప్రజలు అందరు సరిగ్గా ఉండాలా. మళ్ళీ కంది శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలా. Happy Holi, happy Holi.
Hindu బంధువులందరికీ, కాంగ్రెస్ నాయకులకు, ఇక్కడ ఉన్నటువంటి మన కంది శీనన్న ఆధ్వర్యంలో ప్రజాసేవా భవనంలో చాలా చక్కగా హోలీ పండుగ జరుపుకుంటున్నాము. ఇదే విధంగా ప్రతి పండుగలు మనమందరము కలిసిమెలిసి జరుపుకోవాలని అందరికీ హోలీ శుభాకాంక్షలు, ధన్యవాదములు.
ఈరోజు మన క్యాంప్ ఆఫీస్ కాడ ఏదైతే హోలీ జరుపుకుంటున్నామో మన ఆదిలాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఆదిలాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఆదిలాబాద్ కంది శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో రేవంత్ రెడ్డి పుణ్యంతో మా ఆదిలాబాద్లో తెలంగాణ కాంగ్రెస్ తెలంగాణ వచ్చే నుంచి కాంగ్రెస్ సంబరాలు జరుపుకున్నట్టు ఇది ఫస్ట్ సారి చూస్తున్నాం. ఈ భవనం ముంగట ఎప్పుడు కూడా చూడలే, రామచంద్ర సాబ్ పిరాణ చూడలే, రామణ పిరేళ్ళ చూడలే, పడల బొమ్మన్న పిరేళ్ళ కూడా చూడలే. మా అందరినీ కన్న కొడుకులు తిరిగి ఏడుకుంటున్నాడు. కాంగ్రెస్ వచ్చి మాకెంతో పండుగ పండినట్టున్నది. జై కంది శ్రీనివాసరెడ్డి, జై కాంగ్రెస్.
ఈరోజు హోలీ సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ కంది శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో, కంది శ్రీనివాసరెడ్డి ఆదిలాబాద్ టైగర్ ఎన్ని రోజులు లేకుండా కానీ ఇప్పుడు టైగర్ వచ్చిండు కంది శ్రీనివాసరెడ్డి. వాళ్ళ నాయకత్వంతో చాలా పని చేసుకొని అతన్ని గెలిపించాల గెలిపించాలని కోరుతున్నాను ప్రజలందరినీ.
అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఈరోజు కంది శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వంలో హోలీ సంబరాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. హోలీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
ప్రేమ ఆప్యాయతలు సంబరాలకు వేదిక అయినటువంటి హోలీ పండుగ సందర్భంగా జిల్లా ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకి ఎలాంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు? అలాగే ఈ పండుగ వాతావరణం ఎలా అనిపిస్తుంది?
కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, ఆదిలాబాద్ జిల్లా ప్రజలకి, ఆదిలాబాద్ సామాన్య ప్రజలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. హోలీ పండుగ శుభాకాంక్షలు, కాముడు పున్నం శుభాకాంక్షలు. అందరూ కూడా జీవితంలో ఇన్ని రంగులు ఉన్నట్టుగా కష్టాలు, సుఖాలు, అన్ని తీపి జ్ఞాపకాలు, మధుర జ్ఞాపకాలు, అన్ని నవరసాలు కూడా జీవితంలో భాగం. ఎవరు కూడా కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోవద్దు, సంతోషం వచ్చినప్పుడు పొంగిపోవద్దు. నిరంతరం ఎప్పుడు ఒకటే తీరు ఉండాలా. అందరం కూడా <clears throat> సమభావంతో అన్ని మతాలు, కులాలు, వర్గాలు కలిసి సంబరాలు చేసుకునేటువంటి పండుగ హోలీ పండుగ. ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు.
అలాగే గత కంటే ఎక్కువగా ఈసారి వంద రోజుల పాలన పూర్తయింది కాంగ్రెస్ ప్రభుత్వంది. ఆ తర్వాత దాన్ని పురస్కరించుకొని కూడా కాంగ్రెస్ శ్రేణులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ హోలీని ఘనంగా జరుపుకుంటున్నారు. దీనిలో చూస్తారు.
మరి రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి కానుక ఈ హోలీ పండుగ. కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా గత పది సంవత్సరాల నుంచి బయటకు వెళ్తే కేసులు పెట్టే పరిస్థితి ఉండే బీఆర్ఎస్ సర్కార్ గతం పాలనలో. సో రేవంత్ రెడ్డి అన్న మా అందరికీ హోలీ ఒక నిజమైన హోలీ ఇచ్చిండు. మళ్ళీ ఇటువంటి హోలీ సెలబ్రేషన్స్ సరిగ్గా నలభై ఐదు రోజుల తర్వాత జూన్ నాలుగో తారీఖు నాడు ఆదిలాబాద్ పార్లమెంట్ గెలిచి మళ్ళీ హోలీ సంబరాలు పెద్ద ఎత్తున చేసుకుంటాం. అట్లనే మా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన రోజే మాకు నిజమైన హోలీ. మా రేవంత్ రెడ్డి అన్న నాయకత్వంలో పద్నాలుగు పైగా ఎంపీ సీట్లు గెలిచి తెలంగాణలో కాంగ్రెస్ పునర్వైభవం తీసుకొస్తాం. అద్భుతమైనటువంటి ప్రజాపాలనకి ఒక ఒక ప్రజలు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే ప్రజలందరికీ కూడా ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, సుఖ సంతోషాలు, శాంతి సౌభాగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలి. ఈ హోలీ పండుగ సందర్భంగా అన్ని వర్గాలు, కులాలు, మతాలు అందరూ సమానమే, అందరి కలుపుకొని పోవాలని సూచించే పండుగనే హోలీ పండుగ. మన మన పండుగ ఆదిలాబాద్ ప్రాంతంలో ఇంకా మరింతగా ఉత్సవాల్ని సెలబ్రేట్ చేసుకుంటారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ కుల మతాలు వర్గ విభేదాలు లేకుండా సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మాకు చాలా సంతోషంగా ఉన్నది.
అలాగే ఇప్పుడు రానున్నదంతా కూడా ఎన్నికల సంవత్సరం, మరి ప్రతి ఎలక్షన్లో కూడా ఇలాంటి హోలీ సంబరాలు ఉండబోతున్నాయా?
ప్రతి ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులే నిజమైన హోలీ జరుపుకుంటారు. ఇక నుంచి ఇక నుంచి ఏ ఎలక్షన్ జరిగినా కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులే బ్యాండ్ బాజా మోగిస్తారు. అందరి బ్యాండ్ బాజా బలపరిచిన అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద పోటీ చేసే అభ్యర్థులే గెలుస్తారు. మిగతా బీఆర్ఎస్ అనేది ఖతమైంది, బీఆర్ఎస్ మర్చిపోవచ్చు. ఆ తర్వాత బీజేపీ కూడా ఖతమైంది, బీజేపీని కూడా మర్చిపోవచ్చు. ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ఏదైనా ఎన్నికలలో తన జెండా ఎగరేస్తుంది, తిరుగులేని విజయాల్ని సాధిస్తుంది. మీరు ఇంకోటి గుర్తుపెట్టుకుంటే చాలా బ్యాండ్లు మోగుతాయి ఇట్లాంటివి.
హోలీ అంటేనే సప్తవర్ణ శోభితం, మరి ప్రజల జీవితాల్లో కూడా సప్తవర్ణాలు కురవాలని చెప్పి ఆశిస్తున్నారు.
అవును, తప్పకుండా అండి. జీవితంలో కష్టం, సుఖం, సప్త వర్ణాలు, నవరసాలు కానీ ఇవన్నీ భాగం యాక్చువల్గా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఆదిలాబాద్ ప్రాంతంలో ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక భావజాలం ముందు నుంచి ఉన్నది. సో ప్రజలందరూ కూడా ఏదైనా కానీ కష్టానికి వస్తే కుంగిపో ఒకళ్ళకొకళ్ళు ఆదుకోవడం, ఒకళ్ళనొకళ్ళు ఓదార్చుకోవడం, అలాగే సుఖాలు వచ్చినప్పుడు ఏదైనా పండుగ సెలబ్రేట్ చేసుకోవడం మీ ప్రాంతంలో చక్కగా. ఇంకా మా ప్రాంతంలో ఆదిలాబాద్ ప్రాంతంలో ఈ అమాయకత్వము, చక్కని ఇన్నోసెన్స్ కానీ ప్రజలల్లో ఒక మంచి మంచి మనసు ఇంకా పోలేదు. వేరే ప్రాంతాల్లో వచ్చినంత కమర్షియల్ నేచర్ మా ఆదిలాబాద్ ప్రాంతంలో, మన ప్రాంతంలో రాలేదు. ఇంకా ప్రజలు ప్రేమగా ఇంటికి వచ్చిన వాళ్ళని పిలుస్తూ ఉంటారు. కొన్ని కొన్ని ప్రాంతాలలో మా ఇంటికి ఎందుకు అతిథి వచ్చిండని అనుకుంటారు, కానీ ఇక్కడ అతిథి వస్తే అతిథి సత్కారం కానీ చాలా బాగుంటుంది. మా ప్రాంతం గురించి నిజంగా ఆదిలాబాద్ ప్రాంతం గురించి గర్వపడి ఆ మూలాలే ఆ ఆదిలాబాద్ ప్రాంతంలో అమాయకత్వమే నన్ను తిరిగి పదమూడు సంవత్సరాల తర్వాత అమెరికా నుంచి వెనక్కి రప్పించింది, ఇక్కడ ప్రజలకు సేవ చేయాలన్నటువంటి ఉద్దేశంతో వచ్చింది.
అలాగే హోలీ అంటేనే చెడుపై మంచి సాధించిన విజయం. సో దీన్ని అంటే ప్రజలకి అంటే ఏది చెడుగా ఏది మంచిగా భావిస్తున్నారు, అలాగే చెడు అంతం కావాలని ఎలా కోరుకుంటున్నారు?
ఖచ్చితంగా పోయిన సంవత్సరం బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన చెడు మీద కాంగ్రెస్ పార్టీ సాధించిన మంచి విజయం ఇది. ఖచ్చితంగా. అలాగే జీవితంలో ఏదైనా కానీ, ఏ విషయంలో అయినా కానీ నేను ఇక్కడున్న యూత్కి కానీ ఎవరికైనా కానీ ఒకటే ఇచ్చేటువంటి నా జీవితంలో నేను ఎదుర్కొన్నటువంటి అనుభవాల దృష్ట్యా ఎక్కడైనా కానీ The the truth will prevail అంటే సత్యం ఎప్పుడైనా గెలుస్తుంది. నిరంతరం మన ప్రయత్నం మనం చేసుకుంటూ పోవాలా. చిన్న చిన్న అవరోధాలు ఏర్పడవచ్చు జీవితంలో. ఎప్పుడు అపజయమే ఎప్పుడు శాశ్వతం కాదు, విజయం కూడా శాశ్వతం కాదు. ప్రజలు ఆహా మంగళహారతులు ఇచ్చి పూల పూలు జల్లే ప్రజలే రాళ్ళు పట్టి కొడతారు మంచిగా చేయకపోతే. రెండు ఉంటాయి జీవితంలో. సో ప్రజా జీవితంలో ఓటమి గెలుపు సర్వసాధారణం. బట్ ఎప్పుడు మేము ఒక యాభై వేల ఓట్లు సాధించడం, గత ఐదు ఎలక్షన్లలో ఇవే అత్యధిక ఓట్లు కావడం, ఇదంతా నిజంగా మాకు గర్వకారణంగా ఉన్నది. ప్రజలు ఇచ్చినటువంటి ఆశీర్వాదమే, ప్రజలు ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసిండ్రు, ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదమే. ఖచ్చితంగా మున్సిపల్ పీఠం మీద, జడ్పీ పీఠం మీద కాంగ్రెస్ కార్యకర్తల్ని కూర్చోబెట్టి నిజమైనటువంటి విశ్వాసాన్ని పార్టీ పట్ల మేము రుణాన్ని తీర్చుకుంటామని ప్రజలు అంటున్నారు.
అలాగే కంది సీనన్న నాయకత్వమే శ్రీరామ రక్ష అని చెప్పేసి నియోజకవర్గ కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా మీ వెంట వెన్నుదన్నుగా ఉన్నారు. దీన్ని ఎలా?
ఇదంతా నా అదృష్టం, నా పూర్వజన్మ సుకృతం. కార్యకర్తలు ఇచ్చినటువంటి మనోధైర్యం కానీ, నాయ మా నాయకులు ఇచ్చినటువంటి మనోధైర్యం కానీ, ఇది నిజంగా నా అదృష్టంగా భావిస్తూ ఉన్నా. పెద్దల ఆశీర్వాదం. వచ్చే ఎలక్షన్ ఏదైనా కూడా కాంగ్రెస్ పార్టీదే విజయం. కాంగ్రెస్ పార్టీకి అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది. కార్యకర్తలందరినీ కూడా కాపాడుకునేటువంటి బాధ్యత నేను తీసుకుంటా. ఒకటే నేను చెప్తున్నా అండి, నాకు ఎటువంటి స్వార్థం లేదు. ఒకటి, ఆదిలాబాద్ మనం ఇప్పుడున్న స్థాయి కంటే నేను బతికుండగానే దీన్ని ఒక అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంగా చూడడం, ఒక ఇండస్ట్రియల్ హబ్గా చూడడం, పారిశ్రామిక కేంద్రంగా చూడడం, పారిశ్రామిక కేంద్రంలో మా యూత్ అందరికీ ఉద్యోగాలు వచ్చి హోలీ జరుపుకుంటే ఇంకా బాగుంటుంది. సో చె మాటలు చెప్పుడు కాదు, చేసి చూపెట్టాలన్నటువంటి నా ఒక లక్ష్యం. దేవుడి దయతో ఆ అవకాశము, ఆ సందర్భం వస్తుంది. ఆ సందర్భం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఓడిపోయినా నేను ఎప్పుడు బాధపడను, ప్రజల్లోనే ఉంటా, ప్రజల మధ్యనే ఉంటా, ప్రజల కోసమే పనిచేస్తా. సో నా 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 జీవితం అంతా కూడా తెరిచిన పుస్తకం, నా జీవితం శేష జీవితం అంతా కూడా ప్రజాసేవకే అంకితం.
అలాగే గతంలో నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ లేనంతగా బలోపేతమైంది. ఆ తర్వాత మీరు ఓడిపోయినప్పటికి కూడా ఇంకా పార్టీలో చేరికలు రోజు రోజుకు ఇంకా బలోపేతమవుతుంది. రానున్న ఎన్నికల్లో ఈ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ ఇంకా బలోపేతమై ఏదన్నా చరిత్ర సృష్టించే అవకాశం కనబడుతుంది.
తప్పకుండా అండి. ఒకటే అండి, రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన వల్ల అద్భుతమైనటువంటి రెస్పాన్స్, ప్రతిస్పందన వస్తుంది ప్రజల నుంచి. అట్లనే నా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మీద, ఇక్కడ అసెంబ్లీ ఇన్ఛార్జిగా నా నాయకత్వం మీద నమ్మకం ఉంచినటువంటి ప్రజలందరికీ, నాయకులందరికీ, కార్యకర్తలందరికీ నేను మనస్ఫూర్తిగా మనసా వాచ కర్మేన నా నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఇట్లే నా నాయకత్వం మీద నమ్మకం ఉంచితే తప్పకుండా ఆదిలాబాద్ ప్రాంతాన్ని ఒక ఒక అద్భుతమైనటువంటి శోభిత ప్రాంతంగా చేయడానికి, ఒక అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంగా చేయడానికి నా జీవితం అంతా కూడా నేను కృషి చేస్తాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. చేరికలు నిరంతర ప్రక్రియ కొనసాగుతూనే ఉంటాయి. బట్ ఒకటండి, మేము మంచి నాయకుల్ని, సమాజంలో పేరున్నటువంటి వాళ్ళని, ప్రజలలో మంచి పలుకుబడి ఉన్నటువంటి వాళ్ళని మేము చేర్చుకుంటా ఉన్నాము. దాదాపు చాలామంది వస్తామని ప్రయత్నం చేస్తున్నా కూడా ప్రజలలో మంచి పలుకుబడి ఉన్నటువంటి ఒకటండి, ఆదిలాబాద్ ప్రాంతం కోసం అనేక పార్టీల నుండి ఇక్కడ అభివృద్ధి కోసం, ఇక్కడి ప్రాంతం యొక్క ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలనే ఆకాంక్షతో కృషి చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీతోనే వచ్చే పది సంవత్సరాలు అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షిస్తూ పార్టీలోకి వస్తున్నారు. వాళ్ళకి మేము స్వాగతం పలుకుతా ఉన్నాం. వాళ్ళు మంచి మనసుతో వాళ్ళని గుండెలో పెట్టి చూసుకుంటాం. తప్పకుండా వాళ్ళ కార్యకర్తలందరికీ న్యాయం చేసుకునే బాధ్యత నేను తీసుకుంటా.
చివరిగా రాబోయే ఎలక్షన్లకు సంబంధించి పార్టీ శ్రేణులకు, కార్యకర్తలకు మీరు ఎలాంటి దిశానిర్దేశం చేయదలుచుకున్నారు?
ఈ హోలీ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, శ్రేణులకి, నాయకులకి అందరికీ కూడా నేను ఒకటి విజ్ఞప్తి చేయదలుచుకున్నా. వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో గనక కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇటు రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం తెలంగాణలో అధికారంలో ఉంది, అటు ఎంపీని కూడా మనం కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే గనక జోడు గుర్రాల్లాగా ఢిల్లీలో వరకు కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న ఎట్లయితే గల్లీలో పోరాడి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిండ్రో, రేపు ఢిల్లీ స్థాయిలో పోరాడి మనకు కా మనకు చెందాల్సినటువంటి హక్కులని, మనకు చెందాల్సినటువంటి నిధులని, మనకు రావాల్సినటువంటి నిధులని అన్నింటినీ కూడా రాబట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి ఆదిలాబాద్ ప్రజలందరినీ కూడా నేను పేరు పేరున ఆశీర్వదించమని, దీవించమని కోరుతా ఉన్నా. వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో ఎంపీగా కనుక మనకు మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే నేను మీ అందరికీ హామీ ఇస్తున్న అభ్యర్థితో పార్లమెంట్ స్థాయి వరకు బలమైన పోరాటం చేసి ఆదిలాబాద్ ప్రాంతానికి నిధులు తెచ్చే బాధ్యతను మేమందరం కాంగ్రెస్ పార్టీ నాయకులం, శ్రేణులం తీసుకుంటాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఇవ్వమని నేను కోరుతా ఉన్నా. సీతక్క గారి నాయకత్వంలో, మా ఇన్ఛార్జ్ మంత్రి నాయకత్వంలో పార్లమెంటుని గెలిచి తీరుతాము. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏడు ఇన్ఛార్జీలు ఉన్నారు. అలాగే టీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి కొంతమంది నాయకులు ఉన్నారు. వాళ్ళందరి అందరినీ కలిసికట్టుగా చేసి ఆ పార్లమెంట్ ఎలక్షన్లలో ఉట్టి కొడతాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ లక్ష పైగా ఓట్లతోని మెజార్టీతో విజయం సాధిస్తుందని సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ప్రజలందరికీ మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, శ్రేణులకి, ప్రజలకి హోలీ పండుగ శుభాకాంక్షలు. జై కాంగ్రెస్.
ఇది ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్లు ఏమైనా కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని, అలాగే జిల్లా ప్రజలందరికీ కూడా రంగురంగుల పండుగ సందర్భంగా హోలీ శుభాకాంక్షలు అయితే తెలుపుతున్నారు కంది శ్రీనివాస రెడ్డి. Over to studio.